హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో కిచెన్ లో సిమెంట్ షెల్ఫ్లు అనేవి ఏ హైట్ లో పోసుకోవాలి, ఏ సైజులో పోసుకోవాలి, ఇలా సిమెంట్ షెల్ఫ్లు అనేవి పోసుకుంటానికి మనకి ఎంత బడ్జెట్ అవుతుంది అనే విషయాలు అనేవి ఈ రోజు వీడియోలో మనం క్లియర్గా అయితే తెలుసుకుందామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వచ్చేసి ఇది వచ్చేసి సింక్ కోసం వదిలిపెట్టిన ప్లేస్ అండి. ఇది ఎంత సింక్ అనేది మనం వదిలిపెట్టామంటే 24 అంగుళాలు, అంటే మనకి 2 అడుగులు అనేది ఎగ్జాక్ట్లీగా సింక్ కోసం అయితే తీసుకోవడం జరిగింది. అది చూడవచ్చు. అలాగే మనకి ఇక్కడ గోడ ఏదైతే ఉందో గోడ పక్కన ఒక 4 అంగుళాలు ఖాళీ ప్లేస్ అనేది తీసుకున్నాం అనమాట. అలాగే ఇక మనకి పొడవు, ఈ బల్ల పెట్టిన పొడవు వచ్చి మనకి మీరు చూసినట్లయితే 18 అంగుళాలు అనేవి తీసుకోవడం జరిగింది. మనకి ఇక్కడ గోడ ఎంతైతే ఉంటుందో దానికన్నా కూడా 5 అంగుళాలు అనేది తగ్గించి తీసుకున్నాం. ఎందుకంటే ఇలా తీసుకున్న బల్లకి ఒక 2 అంగుళాలు అనేది మనకి పైన గ్రానైట్ అనేది రావడం జరుగుతుంది. బ్లాక్ గ్రానైట్ అనేది యూజ్ చేసుకుంటాం కదా, ఇది మనకి 2 అంగుళాల దాకా ముందుకైతే వస్తుంది కాబట్టి 18 అంగుళాలు మాత్రమే ఈ బల్ల అనేది పెట్టడం జరిగింది. అలాగే ఈ బల్ల యొక్క థిక్నెస్ మీరు గమనించినట్లయితే అంగుళం మందంతో అయితే పోయటం జరిగిందండి. కింద ఉండే బల్లలు కూడా సేమ్ అదే మందంతో పోయటం జరిగింది. ఇక్కడ మీరు క్లియర్గా అయితే అబ్జర్వ్ చేయొచ్చు. ఇది మనకి కింద నేల మట్టం ఏదైతే ఉందో ఈ నేల మట్టం నుంచి మనకి గ్యాస్ బల్ల వచ్చే హైటు 33 అంగుళాల దాకా అయితే హైట్ అనేది తీసుకోవడం జరిగింది. మరలా దీని మీద మనకి గ్రానైట్ అనేది వస్తుంది కాబట్టి ఇంచుమించుగా మరొక అంగుళం అనేది పెరుగుతుంది. కాబట్టి కింద నేల మట్టం ఏదైతే ఉందో అక్కడి నుంచి మనం 32 అంగుళాలు లేదా 33 అంగుళాలు పెట్టుకుంటే మనకి సరిపోతుంది. కింద సిలిండర్ కూడా పడుతుంది. ఇక అలాగే మనకి ఇది 18 అంగుళాలు అనేది మనం లోతు అనేది పెట్టుకోవడం జరిగింది. మనకి ఆ గోడ ఏదైతే ఉందో ఆ గోడ కన్నా మనం ఈ గోడ ఎంత వచ్చింది అనేది చూసుకొని దానికన్నా ఒక 5 ఇంచెస్ అనేది మనం తగ్గించి పెట్టుకోవాలి. ఇది బాగా గుర్తు పెట్టుకోండి. అలాగే మనకి గ్యాస్ సిలిండర్ పైపు రావడం కోసం ఈ చివరన మనకి హోల్ అనేది ఒకటి వదిలిపెట్టడం జరిగింది. అది కూడా మీరు ఇక్కడైతే అబ్జర్వ్ చేయించండి. అలాగే దీనిపైన మనకి గ్రానైట్ వస్తుంది కాబట్టి ఈ విధంగా గీతలు అనేవి మనం పెట్టుకోవడం జరిగింది మనకి గ్రానైట్ వేసేటప్పుడు ఎక్స్ట్రా గ్రిప్ కోసం. ఇంతవరకు గ్యాస్ బల్లకు సంబంధించి. ఇక విండో కింద మనకి రైట్ సైడ్ ఏదైతే ఉందో ఈ రైట్ సైడ్ ఉండే ఈ షెల్ఫ్ అనేది మనం ఎంత పెట్టుకున్నామంటే మీరు ఇక్కడ చూసినట్లయితే 16 అంగుళాలు అనేది పెట్టుకోవడం జరిగింది. మరొక 2 అంగుళాలు అనేది మనకి గ్రానైట్ వస్తుంది కాబట్టి మొత్తం 18 అంగుళాలు అనేది వస్తుంది. అలాగే మనకి బ్యాక్ సైడ్ ఉండేది కూడా సేమ్ మనకి 16 అంగుళాలు అనేది పెట్టుకోవడం జరిగింది. ఇక అలాగే పైన మనకి ఈ కార్నర్ లో ఇచ్చిన షెల్ఫ్ ఏదైతే ఉందో ఈ షెల్ఫ్ అనేది లోతు వచ్చేసి అడుగు దాకా తీసుకున్నామండి. మనకి ఈ వాల్ ఏదైతే ఉందో ఈ వాల్ కన్నా కూడా మనకి లోతు అంటే మనకి షెల్ఫ్ లోపల లోపల సైజ్ ఏదైతే ఉందో ఇది మనం అడుగు దాకా అయితే తీసుకున్నాం. దీనికన్నా ముందుకు తీసుకుంటే మనకి కొంచెం అడ్డం అవుతుంది అనమాట. అంటే ఈ కింద మనం పెట్టుకునే ఐటమ్స్ కానీ వీటికి కానీ కొంచెం తగిలే ఛాన్స్ అయితే ఉంటుంది తర్వాత. కాబట్టి మనం లోపలికి ఒక అడుగు అనేది తీసుకొని ఈ షెల్ఫ్ని అయితే పెట్టుకున్నాం. ఇది హైట్ వచ్చేసి 25.5 అంగుళం అనేది తీసుకున్నామండి. అంటే పైనుంచి మనకి ఒక అడుగు తీసుకొని అక్కడి నుంచి అంగుళం మందంలో పిన్ను పోసి అక్కడి నుంచి మరొక అడుగు అనేది తీసుకొని టోటల్ గా 25.5 అంగుళం అనేది హైట్ అనేది పెట్టుకోవడం జరిగింది. చూశారు కదా, సేమ్ ఇదే హైట్ లో మనకి బ్యాక్ సైడ్ ఉండే షెల్ఫ్లు కూడా మనం తీసుకోవడం జరిగింది. ఇందులో కూడా మనకి సెంటర్ చేసి మరొక షెల్ఫ్ అనేది వేసాం. దీని సైజు కూడా మనకి అంగుళం సైజు థిక్నెస్ లోనే మనం అయితే తీసుకున్నాం. ఎందుకంటే ఇవి డైరెక్ట్ గా సిమెంట్ షెల్ఫ్లు అనేవి పోసాం. అంటే వాల్ అనేది మనం కట్ చేసుకొని దానిలోకి సువ్వలు అనేవి ఎక్కించి ఈ బల్లలు అనేవి పోసాం కాబట్టి ఇవి బాగా స్ట్రాంగ్ గా ఉండటం కోసం ఈ విధంగా అంగుళం సైజులో మనం పోయటం జరిగింది. అదే మనం చెక్క ఫ్రేమ్స్ అనేవి పెట్టుకున్నట్లయితే ఇంత మందం పోసుకోవాల్సిన అవసరం లేదు. చెక్క అనేది మనం ఎంత ఫ్రేమ్లో అనేది తీసుకుంటామో ఆ ఫ్రేమ్ సైజు పోసుకొని మధ్యలో కూడా మనం చిన్నది కొంచెం హాఫ్ ఇంచ్లో పోసుకుంటే సరిపోతుంది. సో అలా కాదు కాబట్టి మనం ఈ సైజ్ అనేది పోసుకున్నాం. ఇక దీని పక్కనే మనకి ఫ్రిడ్జ్ కోసం ఇక్కడ కొంచెం స్పేస్ అనేది తీసుకున్నామండి. ఇది దగ్గర దగ్గర 3 అడుగుల దాకా అయితే స్పేస్ అనేది ఇక్కడ మనం తీసుకున్నాం అనమాట. ఇక్కడ ఫ్రిడ్జ్ అనేది వస్తుంది అనమాట. సో కిచెన్ కి సంబంధించి మనం సెట్టింగ్ అనేది ఈ విధంగా తీసుకున్నాం. పైన వచ్చేసి మనకి పెద్ద బల్ల అనేది వస్తుంది. దానిపైన మనం ఓపెన్ షెల్ఫ్లు ఏమన్నా పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేదా సామాన్లు పెట్టుకోవడానికి పైన ఓపెన్ అనేది వదిలేయడం జరిగింది. విండో అనేది ఇక్కడ వచ్చింది. ఈ యొక్క కిచెన్ సైజు వచ్చేసి 8 అడుగులు మనకి వెడల్పు అయితే ఉంటుందండి. పొడవు వచ్చేసి 8 అడుగుల 8.5 అంగుళం అయితే మనకి పొడవు అయితే ఉంటుంది. సో ఈ విధంగా మెజర్మెంట్స్ అయితే కిచెన్ అయితే ఇదండి. ఇలా కిచెన్ అయితే మనం సెట్ చేసుకోవచ్చు డిజైన్ గా అన్నమాట. సో ఇప్పుడు దీనికి మనకి ఎంత బడ్జెట్ అవుతుంది అనేది తెలుసుకుందాం. అలాగే ఈ సిమెంట్ షెల్ఫ్లకి మనకి వుడ్ ఫ్రేమ్స్ అనేవి పెట్టుకుంటారు. వుడ్ ఫ్రేమ్స్ పెట్టుకుంటే ఉపయోగం ఏంటంటే, వుడ్ ఫ్రేమ్స్ అనేవి పెట్టుకుంటే మనకి ప్లైవుడ్ సంబంధించిన మనం కబోర్డ్స్ అనేవి చేయించుకుంటాం. అలాగే MDF కానీ న్యూవుడ్ కానీ ఇలాంటివి ఏవి చేయించుకున్నా సరే మీకు వుడ్తో వచ్చినవి చేయించుకున్నట్లయితే మీకు అక్కడ బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే ఫ్రేమ్ వర్క్ అనేది చేయించుకుంటాం కాబట్టి మనకి కాస్ట్ అనేది కొంచెం తగ్గుతుంది. అదే మీకు ఈ షెల్ఫ్లు కూడా మనం అదే ప్లైవుడ్ తోటి బాక్స్ వర్క్ అనేది చేయించుకోవాలి అనుకున్నట్లయితే మీకు కాస్ట్ అనేది డబల్ అవుతుంది అనమాట. సో కాబట్టి మనకి వుడ్ ఫ్రేమ్స్ అనేవి పెట్టుకుంటే అలా మనకి ఉపయోగం అనేది ఉంటుంది. ఇప్పుడు WPC cupboards అనేవి చేయించుకునే పని అయితే మనం ఆ షెల్ఫ్లు ఆ వుడ్ ఏదైతే ఉందో వుడ్కు సంబంధించిన ఫ్రేమ్స్ అనేవి మనం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ విధంగా మనం పోయించుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇలా మీరు కిచెన్ లో తర్వాత మీరు మోడలర్ కిచెన్ టైప్ లో ఏ మెటీరియల్ అనేది యూజ్ చేసి మీరు డిజైన్ చేసుకుంటున్నారు అనే దాన్ని బట్టి మీరు ముందుగానే సిమెంట్ తోటి షెల్ఫ్లు అనేవి డిజైన్ అయితే చేసుకోవచ్చు. సో ఇప్పుడు దీనికి ఎంత బడ్జెట్ అయింది అనేది వివరంగా అయితే తెలుసుకుందామండి. దీనికోసం మనకి టోటల్ శాండ్ వచ్చేసి ఒక 1000 రూపీస్ వరకు కూడా శాండ్కి అయితే ఖర్చు అనేది అవటం జరిగిందండి. అలాగే సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసి టోటల్ గా 2 బస్తాలు మాత్రమే సిమెంట్ అనేది ఇక్కడ ఖర్చు అనేది అవటం జరిగింది. 2 బస్తాలంటే మనకి ఎగ్జాక్ట్లీ 800 రూపాయలు అనేది పట్టడం జరిగింది అనమాట. అలాగే వీటిలోకి సువ్వలు అనేవి ఉపయోగించడం జరిగిందండి. ఈ సువ్వల యొక్క సైజు వచ్చేసి 6 mm లైట్లు ఉంటాయి అనమాట. అంటే 6 mm రాడ్స్ ఏవైతే ఉన్నాయో వీటిలో లైట్స్ ఉంటాయి. లేదా 4 mm లో హెవీ రాడ్స్ అని అడిగినా కూడా మనకి ఈ సైజులో కనిపించే రాడ్స్ అనేవి మీకు ఇవ్వటం జరుగుతుంది. సో ఈ రాడ్, ఒక రాడ్ యొక్క సైజు వచ్చేసి 60 రూపీస్ అనేది తీసుకోవడం జరిగింది. టోటల్ గా 20 రాడ్లు అనేవి యూజ్ చేయడం జరిగింది. ఈ 20 రాడ్లకు కూడాను 60 రూపాయల కాడికి మనకి 1200 రూపాయలు అనేది స్టీల్ రాడ్స్ కి అయితే మనకి ఖర్చు అనేది అవటం జరిగింది. అలాగే వర్క్ చేసినందుకు వర్కర్స్ కు వచ్చేసి టోటల్ గా 6800 రూపాయల దాకా ఖర్చు అనేది అవటం జరిగింది.
మొత్తం 4 డేస్ అనేది వర్క్ అనేది చేశారు. ఒక మేస్త్రి అలాగే ఒక లేబర్ అయితే చేయడం జరిగింది అనమాట. సో ఇలా మనకి మొత్తం ఖర్చు టోటల్ గా మనకి కిచెన్ అనేది ఒక 8 అడుగులు వెడల్పులో 8.5 అడుగులు మనకి పొడవుతోటి ఈ కిచెన్ ని బిల్డ్ చేసుకుంటానికి, అంటే సిమెంట్ తోటి షెల్ఫ్లు అనేవి పోసుకుంటానికి టోటల్ గా మనకి ఎంత ఖర్చు అయింది అనేది మనం టోటల్ బడ్జెట్ అనేది వేసుకున్నట్లయితే మనకి 9,800 రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అవటం జరిగింది. అది మీరు సిమెంట్ షెల్ఫ్లు అనేవి పోసుకున్నట్లయితే మీకు తర్వాత మీరు చేయించుకునే కబోర్డులో మీకు బెనిఫిట్ అనేది ఉంటుంది. సో ఇదేంటంటే డైరెక్ట్ గా మోస అనేది తోమి, అంటే మనకి ఇటుకరాళ్ళు అనేవి పేర్చి డైరెక్ట్ గా వాల్స్ లోకి పోసిన షెల్ఫ్లు అనమాట. ఇలా కాకుండా మనకి కింద పోసి గోడలు కట్ చేసేసి డైరెక్ట్ గా ఎక్కిస్తూ ఉంటారు. అదొక మెథడ్ లో కూడా మనం వర్క్ అనేది చేసుకోవచ్చు అనమాట. అలా చేసుకునే పని అయితే మనకి ఒక అడుక్కు వచ్చేసి 60 రూపీస్ నుంచి 80 రూపీస్ వరకు కూడా ఛార్జ్ అనేది చేస్తున్నారు అనమాట. అది కొన్ని కొన్ని ఏరియాలను బట్టి రేట్ అనేది ఉంటుంది. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా రేట్ అనేది తీసుకోవడం జరుగుతుంది అనమాట. సో ఈ సిమెంట్ షెల్ఫ్లకు సంబంధించి ఒక కిచెన్ లో బిల్డ్ చేసుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది అందిందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. అలాగే మెజర్మెంట్స్ ఏ ఏ షెల్ఫ్లు అనేవి ఏ ఏ సైజులో చేసుకోవాలనేది కూడా మీకు ఒక అవగాహన వచ్చిందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే వీడియో అనేది తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.